హాయ్ అండి, welcome back to South Indian kitchen with Ashuu. రోజు మనం తక్కువ వెజిటేబుల్స్ తో స్పైసీగా అలాగే టేస్టీగా ఎలాంటి మసాలాలు లేకుండా కర్రీ ఎలా చేయాలో చూసేద్దామా? చూపించిన విధంగా వెజిటేబుల్స్ అన్ని కట్ చేసుకుని పెట్టుకున్నానండి. 2 ఉల్లిపాయలు, 2 వంకాయలు, అలాగే కొంచెము చిక్కుడుకాయలు, అలాగే 4 నుంచి 5 టమాటాలు, ఒక 2 ములక్కాయలు, 4 పచ్చిమిర్చి, 2 కరివేపాకు రెబ్బలు, ఇవన్నీ కలిపి మనం కర్రీ ఎలా చేయాలో చూసేద్దాము. వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని బాండీ కొంచెం హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుందాము. కొంచెం హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్స్ తాలింపు గింజలు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకొని కొంచెం చిటపట అనేంత వరకు వేయించుకుందామండి. అవి కొంచెం వేగాక ఒక రెబ్బ కరివేపాకు, ఇంగువ కూడా యాడ్ చేసుకొని కొంచెం వేగాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకుందామండి. కొంచెం వేగాక కట్ చేసి పెట్టుకున్న ములక్కాయలు కూడా యాడ్ చేసుకొని అలాగే పీల్ తీసి పెట్టుకున్న చిక్కుడుకాయని కూడా మనము యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా యాడ్ చేసుకొని టేబుల్ స్పూను కల్లుప్పు కూడా యాడ్ చేసుకుందాము. ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుందాము. ఓపెన్ చేసి చూద్దామండి. ములక్కాయ చిక్కుడుకాయ బాగా ఉడికిపోయినాయి. ఈ టైంలో మనము కట్ చేసి పెట్టుకున్న వంకాయని కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా కలుపుకుందాము. ఇంకా ఏమైనా వెజిటేబుల్స్ ఉన్నా కూడా మనం యాడ్ చేసుకోవచ్చండి. ఇవి మాత్రమే కాదు, ఎలాంటి వెజిటేబుల్స్ అయినా మనం యాడ్ చేసుకొని ఈ కర్రీ చేసుకోవచ్చు. వంకాయ బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా అందులో యాడ్ చేసుకుందాము. అలాగే 1 టేబుల్ స్పూను కారం కూడా యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుందామండి. ఓపెన్ చేసి చూద్దామండి. టమాటా బాగా మెత్తగా జ్యూసీగా వచ్చేసింది కదా. ఎప్పుడైనా టమాటా ముక్కల మీద ఇలా కారం వేసి మూత పెడితే చాలా మెత్తగా ఉడికిపోతాయండి. కర్రీలో బాగా కలిసిపోతాయి. బాగా కలుపుకొని వేపుకున్నాం కదా. ఈ టైంలో ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకున్నాము. ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఉప్పు కారం ఒకసారి సరిపోయినాయో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుందామండి. ఓపెన్ చేసి చూద్దాము. చూసారా, కర్రీ మొత్తము గ్రేవీ లాగా దగ్గరికి వచ్చేస్తుంది. ఒక్కసారి బాగా కలుపుకొని 1 టేబుల్ స్పూను ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. అది కొంచెం వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. సో కర్రీ రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసుకుందాము. వచ్చేయండి. ఎలాంటి వెజిటేబుల్స్ తో అయినా మనం ఈ కర్రీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. డిష్ అవుట్ చేసుకున్నాం కదండి. కొంచెం గార్నిష్ కోసం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని, సో అంతేనండి, గుమగుమలాడే వెజిటేబుల్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది రైస్ లో మాత్రమే కాదండి, రోటీలో, పుల్కాలో, చపాతీలో దేంట్లో అయినా సరే మనము ఈ కర్రీని తినచ్చు. ఎలాంటి వెజిటేబుల్తో అయినా ఈ కర్రీ మనం చేసుకోవచ్చు. అలాగే ఎలాంటి వాళ్ళైనా సరే ఈ కర్రీని చాలా సింపుల్గా ఈజీగా చేసేస్తారు. సో ట్రై చేసి తప్పకుండా కింద కామెంట్ చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా కొట్టండి. Thank you for watching. అంతేకాదండి, మీకు ఏం వంట కావాలో కామెంట్ చేస్తే అది నెక్స్ట్ రెసిపీలో నేను చేసి చూపిస్తాను. తప్పకుండా కామెంట్ చేయండి. Please subscribe my channel.